అండి. ఈ మధ్యన ఎలా ఫ్రీగా డబ్బులు సంపాదిద్దామా? ఎవరిని మోసం చేసి సంపాదిద్దామా అనే ఆలోచనలతో ఉన్న వాళ్ళు ఎక్కువైపోయారు. ఇలాంటి వాళ్ళ నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్నో చూస్తుంటాము. అయినా సరే తెలియకుండా మనకి మనమే కొన్నిసార్లు అన్నీ తెలిసి కూడా మనం మోసపోతుంటామన్నమాట. అలాగే జరిగింది నాకు. ఇలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పీఎం విశ్వకర్మ ట్రైనింగ్కి వెళ్ళాను కదండి నేను. అప్పుడు అయితే ఫోర్ థౌజండ్ అయితే మాకు అప్పుడు మనీ వచ్చినాయి. తర్వాత మిషన్ వస్తుంది అన్నారు, ఇంకా రాలేదు కదా. అయితే పీఎం విశ్వకర్మ నుంచే నేను కాల్ చేస్తున్నానని ఒక పర్సన్ అయితే నాకు కాల్ చేశారు. నాకు అన్నీ తెలిసి కూడా నేను ఆ మాయలో పడ్డా అనమాట, డబ్బులు పోగొట్టుకున్నానండి. అందుకే చెప్తున్నాను చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ నాకు అందులో తెలుసు, మేనేజర్ సార్ అందరు తెలుసు, నేను కాల్ చేస్తాను కనుక్కుంటా. అలాంటిది నేను నేనే డబ్బులు పోగొట్టుకున్నానంటే ఇక మీరు చూడండి. అందుకే చెప్తున్నా, ప్రతి కాల్ని నమ్మకండి. అసలు ఏం జరిగింది అనేది నేను చెప్తూ ఉంటాను. ఎలాంటి కాల్స్ వచ్చినా కూడా వెంటనే అలర్ట్గా ఉండండి.